చిన్న చిన్న వ్యాపారస్తులు అయితే మీ దగ్గర కూడా మళ్ళీ వచ్చి పట్టుకెళ్తారు. అంత బాగుంది క్లాత్ క్వాలిటీ కూడాను. చూ నూట ఎనభై రూపాయలు,
వన్ ఎయిటీ అమ్మ ఇది అయితే నూట ఎనభై రూపాయలు. ఇది అమ్మ హోల్సేల్ రేట్ వచ్చి వన్ ఫార్టీ రూపీస్ అమ్మ ఇది. అన్ని fresh అమ్మ, One forty rupees అమ్మ.
one forty rupees.
ఫ్యాబ్రిక్ ఇది మిక్స్ అండ్ మ్యాచ్ అమ్మ, వన్ ఎయిటీ ఫైవ్ అమ్మ ఇది.
అబ్బో చాలా బాగుంది.
రజవాడిలో mix and match double shade వస్తుంది. బాడీకి వచ్చి బాందిని ప్యూర్ కాటన్ చాలా బాగుంటుంది, బ్రాండెడ్ క్వాలిటీ. వన్ సెవెంటీ నూట డెబ్బై రూపాయలు అమ్మ. ఎనభై ఐదు అమ్మ, వన్ ఎయిటీ ఫైవ్ అమ్మ ఇదిని.
నూట ఎనభై ఐదు రూపాయలు.
ఇది హెవీ క్వాలిటీ, అన్ని బ్రాండెడ్ ఉంటాయి మన దగ్గర, ఓన్లీ ఫ్రెష్ ఉంటాయమ్మా. టెన్ పీస్ హండ్రెడ్ అమ్మ.
Two hundred.
Ten colours వస్తాయమ్మ ఇలాగా. Ten piece ten colours ten designs వస్తాయమ్మ ఇలాగా. చాలా హెవీ క్వాలిటీ అమ్మ అన్ని, నెంబర్ వన్.
సార్ టూ హండ్రెడ్.
ఇది టూ హండ్రెడ్ తల్లి. చాలా హెవీ క్వాలిటీ అమ్మా, ఫ్రెష్ అన్ని డిజైన్స్ అవి చాలా బాగుంటాయి, క్వాలిటీ మోడల్స్ అవి.
ముందు క్వాలిటీ అండి, క్వాలిటీ పరంగా బెస్ట్ wholesale షాపు.
మెయిన్ క్వాలిటీ చాలా బాగుంటుంది అమ్మా. ఒకసారి మా దగ్గర ఆర్డర్ ఇచ్చారు, రెండోసారి మీరే రిప్లై ఇస్తారు ఆర్డర్, చాలా బాగుంటుంది క్వాలిటీ.
అలా తీసుకుంటారు. అవును, నైట్ కూడా back side front side
Front back work వస్తుందమ్మా, వీ నెక్ చాలా బాగుంటుందమ్మా. టెన్ రూపీస్ అమ్మా,
ten rupees.
Ten rupees.
అంటే ఇవి ఎలా తీసుకోవాలి సార్?
అవి మినిమం యాభై పీసులు పాతి పీసులు కానీ ఓన్లీ ఫ్రెష్ అమ్మ అన్ని అనమాట.
మీటరా సార్?
మీటర్ ముక్క ఫ్రెష్ ప్యూర్ కాటన్ ముప్పై ఐదు రూపాయలు, వంద కలర్ షార్ట్ వస్తుందమ్మా.
L, X L, double X L, triple X L వరకు ఉంటాయి.
Double X L triple X L umbrella cutting వస్తుందమ్మా. బ్రాండెడ్ క్వాలిటీ చాలా బాగుంటుంది, heavy quality, pure cotton number one.
Shop address చెప్తాను వినండి. Rajahmundry Thadithota తూర్పు గేటు, తూర్పు గేటుకి మూడవ లైన్ లోని షాప్ నెంబరు డెబ్బై మూడు అండి. ఇంకా అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. నైటీలో చిన్న డ్యామేజ్ కూడా లేకుండా సూపర్ క్వాలిటీలో తక్కువ ప్రైస్ లో మీకు నైటీలు కావాలి అంటే ఖచ్చితంగా ఈ షాప్కి అయితే అందరూ వెళ్ళండి. అంతేకాదండి, మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా కొరియర్ చేస్తారండి. నైటీలు అయితే ఇక్కడ ఈ షాప్ లో నాకు చాలా బాగా నచ్చాయి, క్వాలిటీ పరంగా నచ్చాయి, చిన్న డ్యామేజ్ కూడా ఉండదండి. ఆ సారీ పెట్టికోట్స్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి, ఫాల్స్ కూడా తక్కువ ప్రైస్ లో ఉన్నాయండి. నేను ప్రతిదీ ప్రైస్ తో సహా చెప్తున్నాను, మీరు స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. హాయ్ అండి అందరికి, మనమైతే Rajahmundry Thadithota తూర్పు గేటు షాప్ నెంబర్ డెబ్బై మూడు జై శ్రీదేవి wholesale క్లాత్ షాప్ లో ఉన్నామండి. పూర్తిగా wholesale shop అండి. ఈ షాప్ గురించి పూర్తి వివరాలు సార్ని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్ మన షాప్ గురించి పూర్తి వివరాలు మన సబ్స్క్రైబర్స్ కి చెప్పండి. అంటే పూర్తిగా wholesale shop కదా సార్?
మరి హోల్సేల్ అమ్మ, ఓన్లీ నైటీలు, లంగాలు, జాకెట్ ముక్కలు, ఫాల్స్ అన్నీ ఉంటాయమ్మా. ఈస్ట్ వెస్ట్ అందరూ వస్తారు. మాకు మినిమం బండలు వచ్చి టెన్ పీసులు ఉంటాయమ్మా.
ఓకే,
అన్నీ ఫ్రెష్ ఉంటాయి మన దగ్గర. మార్కెట్లో ఎస్ఎస్టీ క్వాలిటీ ఉండదు, ఓన్లీ ఫ్రెష్ ఉంటాయమ్మా నైటీలు అన్నీ.
ఫ్రెష్ ఉంటాయి.
అమ్మ స్టార్టింగ్ వచ్చి వన్ ట్వంటీ ఫైవ్ కాంచి ఉంటుంది మన దగ్గర, one twenty five కాంచి ఉంటుంది.
Nighty one twenty five rupees నుంచి ఉంటుంది.
అన్నీ ఫ్రెష్ ఉంటాయి మన దగ్గర బ్రాండెడ్.
సార్ ఇప్పుడు ఇలా బండ్లు వేజ్గా తీసుకోవాలా?
బండ్లు అయితే టెన్ పీస్ ఉంటాయమ్మా అన్నీ.
ఈ టెన్ తీసుకోవాలి.
టెన్ తీసుకోవాలి హోల్సేల్ అమ్మ.
ఇప్పుడు మీరు ఈ ఈ నైటీలు స్టార్టింగ్ లో ఈ వీడియోలో చెప్పిన స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఇప్పుడు ఇలా కట్టపడంగా తీసుకుంటేనే ఆ రేటుకి ఇస్తారు.
హోల్సేల్ రేట్ అమ్మా, హోల్సేల్ రేట్ మా దగ్గర పట్టుకెళ్ళి వాళ్ళు అమ్ముకుంటారమ్మ సేల్స్కి.
ఓకే,
చుట్టుపక్కల వాళ్ళు అందరూ వస్తారు, మొత్తం లేడీస్ అయినా షాప్లో వాళ్ళు అందరూ,
చిన్నగా ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే వాళ్ళు, చిన్నగా షాపులు ఉన్న వాళ్ళు వస్తారు.
షాప్లో వాళ్ళు అందరూ వస్తారు. ఈస్ట్ నెక్స్ట్ అందరూ వస్తారమ్మా. హోల్సేల్ రేట్లు అమ్మ అన్ని.
సార్ ఒకవేళ మన వాళ్ళు దూరంగా ఉన్నారు, కొరియర్ చేయాలి అంటే కొరియర్ చార్జెస్ మినిమం
కొరియర్ కూడా చేస్తామమ్మా, కొరియర్ చేసి పంపిస్తాం ఎవరికైనా మినిమం మూడు వేలు కానీ చేస్తామమ్మా, పర్లేదు.
ఎంత బిల్ చేయాలి సార్? ఓకే, మూడు వేల నుంచి బిల్ చేయొచ్చు. నైటీలు అయితే చాలా బాగున్నాయండి, సూపర్ క్వాలిటీలో ఉన్నాయి.
లేటెస్ట్ లేటెస్ట్ అన్ని మోడల్స్ అన్ని లేటెస్ట్ ఉంటాయమ్మా.
వీడియో లాస్ట్ లేటెస్ట్ మోడల్స్ అన్ని ఉన్నాయండి.
అప్డేటు ఫినిషింగ్ కూడా చాలా బాగుంటాయమ్మా.
మీరు
స్టిచ్చింగ్ మోడల్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, క్వాలిటీ
బాగుంటాయి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి వస్తుంది.
డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఓన్లీ బండిల్ కూడా టెన్ పీస్ ఉంటాయమ్మా, టెన్ కలర్స్ టెన్ పీసులు ఉంటాయి మొత్తం.
ఉమ్, మధ్యవర్తులు ఎవరు ఉండరు. ఉమ్, మధ్యవర్తులు ఎవరు ఉండకపోవడం వల్ల మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి రావడం వల్ల ఈ షాప్ కి ఈ నైటీలు మనకి సూపర్ క్వాలిటీలో ఉన్నాయి.
మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే మన దగ్గర ఓన్లీ ఫ్రెష్ ఉంటాయమ్మా, నైటీలు ఎస్ఎస్టీ ఉండవు, మిస్ప్రింట్ డ్యామేజ్ అన్నది ఉండదు మన దగ్గర. ఓన్లీ ఫ్రెష్ ఉంటాయమ్మా, క్వాలిటీ బ్రాండెడ్ అన్నీ
ఓ అవును, మనం ఎక్కడైనా తీసుకుంటే కట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయని భయపడతారు.
వస్తాయమ్మా. మా దగ్గర అయ్యే ఉండవు, only fresh quality maintenance, designs, models, finishing అన్నీ బాగుంటాయమ్మా.
ఇక్కడ అలా ఏం భయపడక్కర్లేదు.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే, వీడియో అలా లాస్ట్ వరకు చూడండి.
ఇది అమ్మ హోల్సేల్ రేట్ వచ్చి వన్ ఫార్టీ రూపీస్ అమ్మ. ఇది అన్నీ ఫ్రెష్ ఉంటాయి, one forty rupees అమ్మ.
One forty rupees
ఫ్యాబ్రిక్ ఓన్లీ ప్యూర్ కాటన్ అమ్మ. ఇది Pure cotton, finishing అది చాలా బాగుంటాయి.
pure cotton.
లేటెస్ట్ మోడల్ డిజైన్స్ అవి చాలా బాగుంటాయి అమ్మా. వన్ ఫార్టీలో కలర్స్ అమ్మా, టెన్ బండల్స్ టెన్ ఉంటాయమ్మ కలర్స్, పది పది రంగులు పది డిజైన్స్ ఉంటాయమ్మా.
మనం పది తీసుకుంటేనే ఈ
హోల్సేల్ వన్ ఫార్టీ రూపీస్ అమ్మ, ఓన్లీ ఫ్రెష్ అమ్మ. ఇవన్నీ ఫినిషింగ్ క్వాలిటీ చాలా బాగుంది, అసలు నో డ్యామేజ్ అండి, ఓన్లీ ఫ్రెష్ ఉంటాయి.
డ్యామేజ్ అలాంటివి ఏమి ఉండవు.
వన్ ఫిఫ్టీ అమ్మ ఇది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందమ్మా, రజవాడి క్వాలిటీ ఫ్రెష్ అమ్మ ఇది.
One fifty rupees.
one Fifty rupees అమ్మ ఇది. ప్యూర్ కాటన్ నెంబర్ వన్ అండి.
చాలా బాగుంది.
వన్ ఫిఫ్టీలో టెన్ టెన్ కలర్స్ ఉంటాయి, ten designs ten colours. Fabric చాలా బాగుంటుందమ్మా, లేటెస్ట్ మోడల్ డిజైన్స్ అవి చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా హెవీ క్వాలిటీ అమ్మా, బ్రాండెడ్ క్వాలిటీ అన్ని అమ్మ. వన్ సిక్స్టీ రూపీస్ అమ్మ ఇది. ఇది ఫ్రోషిన్ అమ్మ, చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ ఫ్రోషిన్ క్వాలిటీ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఫినిషింగ్ క్వాలిటీ డిజైన్స్ అవి చాలా బాగుంటాయి. వన్ సిక్స్టీ రూపీస్ అమ్మ. కలర్స్ ఇక ఇందులో కూడా టెన్ బండల్స్ అమ్మ, టెన్ ఉంటాయి,
చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
పది పది రంగులు పది డిజైన్స్ ఉంటాయి.
పది డిజైన్స్ పది కలర్స్ వస్తాయి.
ఇది
ఎవ్వరు మిస్ అవ్వకండి. ఇక్కడ నుంచి అయితే ఆర్డర్ చేసుకోండి ఈ షాప్ లోంచి నైటీలు కావాల్సిన వాళ్ళు.
ఫ్రెష్గా ఉంటాయి, నెంబర్ వన్ క్వాలిటీ అమ్మ,
అవును, మనం భయపడనవసరం లేదు. ఇక్కడ ఫ్రెష్ ఉంటాయి కాబట్టి ఏదైనా డ్యామేజ్ వస్తుంది అలా కూడా భయపడక్కర్లే.
ఓన్లీ ఫ్రెష్ అమ్మ, అసలు డ్యామేజ్ అని నో అమ్మ, అన్నీ ఫ్రెష్, చాలా బాగుంటుంది క్వాలిటీ ఫినిషింగ్ అయ్యి డిజైన్స్. ఇది అమ్మ సబూరి బాందిని అమ్మ ఇది నైటీ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ ప్యూర్ కాటను, డిజైన్స్ చాలా లేటెస్ట్గా ఉంటాయమ్మ. ప్యూర్ కాటన్ డిజైన్స్ చాలా బాగుంటాయి.
ఎంత పడుతుంది సార్?
వన్ సెవెంటీ అమ్మ, నూట డెబ్బై రూపాయలు అమ్మ. ప్యూర్ కాటన్ చాలా బాగుంటాయి. కలర్స్ కూడా పది రంగులు వస్తాయమ్మా, ఓన్లీ పది కలర్స్ పది రంగులు అమ్మ. హోల్సేల్ రేట్ అమ్మ ఇవన్నీ.
అవును.
బండిల్ తీసుకోవాలి టెన్ పీస్.
ఇది ఇకమ్మ టెన్ కలర్స్ టెన్ పీసులు అమ్మ అన్ని. సబూరి బాందిని ప్యూర్ కాటన్ చాలా బాగుంటుంది, బ్రాండెడ్ క్వాలిటీ. వన్ సెవెంటీ నూట డెబ్బై రూపాయలు అమ్మ.
Okay sir.
పడితమ్మ. ఇది అమ్మ రజవాడిలో హెవీ క్వాలిటీ చాలా బాగుంటుందమ్మా, latest model. One eighty rupees అమ్మ.
One eighty.
One eighty
అబ్బా చూడండి నెక్ దగ్గర గోట్ అయితే వచ్చింది.
latest model వన్ ఎయిటీ అమ్మ, చాలా బాగుంటాయి. కలర్స్ ఇకమ్మ టెన్ కలర్స్ ఉంటాయమ్మా. బండలు వచ్చి టెన్ పీస్ విడిగా రాము, హోల్సేల్ రేట్ ఇది. బ్రాండెడ్ క్వాలిటీ, డిజైన్స్ కూడా లేటెస్ట్ డిజైన్స్, మోడల్స్ కూడా చాలా బాగుంటాయి.
మీరు ఎక్కడైనా డ్యామేజ్ వస్తుందా అని కూడా భయపడక్కర్లేదు.
అసలు నో డ్యామేజ్ అమ్మ, అన్నీ ఫ్రెష్ ఉంటాయి మన దగ్గర అన్నీ.
పది తీసేసుకోవచ్చు చక్కగాను. ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. మినిమం బిల్ ఇక్కడ మూడు వేల నుంచి చేయాలండి ఈ షాప్ లోని.
ఇది అమ్మ. ఇది మిక్స్ అండ్ మ్యాచ్ అమ్మ, వన్ ఎయిటీ ఫైవ్ అమ్మ ఇది.
అబ్బో చాలా బాగుంది.
రజవాడిలో mix and match double shade వస్తుంది, బాడీకి వచ్చి హ్యాండ్స్ రంగు వస్తుంది.
అవును.
వన్ ఎయిటీ ఫైవ్ అమ్మ ఇది, చాలా బాగుంటుంది అమ్మ రజవాడి heavy quality.
Side pocket వస్తుందా సార్?
సైడ్ పాకెట్ ఉండదమ్మా, సైడ్ పాకెట్ అయితే లూజ్ అంది కదమ్మా, లూజ్ అయితే చాలా బాగుంటుంది అమ్మ. ఇది కలర్ షర్ట్ చాలా బాగుంటాయి ఇందులో.
ఎన్ని వచ్చేసారు ఇవి? త్రీ పది వస్తాయా?
పది పీసులు వస్తాయండి, ఇప్పుడు వచ్చినాయి రెడీగా. ఇది బాందిని మోడల్ అమ్మ, లేటెస్ట్ మోడల్. రౌండ్ నెక్ వస్తుందమ్మా, రౌండ్ వచ్చి జూల్ వస్తుంది అమ్మా. టెన్ పీసులు ఉంటాయి ఇలా బండ్లు, చాలా బాగుంటుంది కంపెనీ సబ్బూరి.
అబ్బా చాలా బాగుందండి బాబు క్లాత్ చూడండి,
లేటెస్ట్ మోడల్ చాలా బాగుంటుంది అమ్మ. ప్యూర్ కాటన్ అమ్మ, నెంబర్ వన్. అన్ని ఫ్రెష్ ఉంటాయి మన దగ్గర అన్నీ అమ్మ.
ప్యూర్. అవును, అన్నీ ఇక్కడ ఫ్రెష్ ఉంటాయండి nighties.
అమ్మ టెన్ టెన్ పీస్ ఉంటాయి బండిలకి. వన్ ఎయిటీ ఫైవ్ అమ్మ ఇది, నూట ఎనభై ఐదు.
నూట ఎనభై ఐదు రూపాయలు. మనం టెన్ తీసుకోవాలి.
టెన్ తీసుకోవాలమ్మ, హోల్సేల్ రేట్ అమ్మ ఇది, టెన్ తీసుకోవాలి. ఇదిగమ్మ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అమ్మ. కంపెనీ చాలా బాగుంటుంది, బ్రాండెడ్ కంపెనీ అన్నీ. లేటెస్ట్ మోడల్ చాలా బాగుంటుంది వర్క్.
నెక్ దగ్గర చూడండి భలే వచ్చింది. డ్రెస్సులకు వస్తాయి కదా అలా హెవీ వర్క్ అయితే వచ్చిందండి.
దీనికంటే సైడ్ పాకెట్ కూడా వస్తుందమ్మా, పాకెట్ వస్తుంది.
ఓకే, ఎంత పడుతుంది సార్?
ఇది టూ హండ్రెడ్ అమ్మ.
Two hundred.
Ten colours వస్తాయమ్మ ఇలాగా, ten piece ten colours ten designs వస్తాయమ్మ ఇలాగా. చాలా హెవీ క్వాలిటీ అమ్మ అన్నీ, number one quality, fresh అమ్మ అన్నీ
Two hundred కంటే చాలా తక్కువ ప్రైస్ సార్. వాళ్ళు టూ ఫిఫ్టీ టూ ఎయిటీ వరకు అమ్మేసుకోవచ్చు.
అమ్ముకుంటారు. చాలా బ్రాండెడ్ ఉంది, చాలా బాగుంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, హెవీ క్వాలిటీ.
నిజంగా వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి.
కలర్స్ అయితే చాలా బాగుంటాయి.
నాకైతే ఈ నైటీలు భలే నచ్చాయి. ముందు క్వాలిటీ చూసుకోవాలి చూడండి, క్వాలిటీ పరంగా బాగున్నాయండి ఈ షాప్ లోని. ఈ నైటీలు అయితే ఎవరు మిస్ చేసుకోకండి. మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. టూ హండ్రెడ్ అంట. మీరు త్రీ సార్ త్రీ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు.
మెయిన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, క్వాలిటీ చాలా.
మీ దగ్గర టూ హండ్రెడ్ కొనుక్కుని త్రీ హండ్రెడ్ వరకు అమ్ముకోవచ్చు ఈ నైటీలు.
బంగారులో అమ్ముకోవచ్చు అమ్ముకోవచ్చు. బ్రాండెడ్ మెయిన్ క్వాలిటీ పట్టుకుని రిప్లై మళ్ళీ రెండోసారి వస్తారు.
మళ్ళీ రెండోసారి వస్తారు.
క్వాలిటీ చాలా బాగుంటుంది, క్వాలిటీ మాత్రం ఫ్రెష్ మన దగ్గర ఓన్లీ ఫ్రెష్ ఉంటాయి.
అవును, చాలా బాగుందండి బాబు ఈ నైటీ.
ఫినిషింగ్ కూడా చాలా బాగుంటాయి నీట్గా, స్టిచ్చింగ్ చాలా బాగుంటుంది, వర్క్ అది నీట్గా ఉంటుంది.
స్టిచ్చింగ్ కూడా బాగుంటుందండి. అవును, చాలా బాగున్నాయి ఈ నైటీలు అయితే.
ఇక రజవాడీలు ఇదో మోడల్ అమ్మ. కాలర్ నైట్ అని ఫ్యాబ్రిక్ బాగా వెళ్తున్నాం, ఫుల్ కాలర్ అడుగుతారు కదమ్మా, కాలర్ నైట్ ఇది ప్యూర్ కాటన్ అమ్మ.
అవును, కాదు అసలు చూడండి, నాకైతే ఈ షాప్ లో క్వాలిటీ బాగా నచ్చిందండి. మీకు అందుకే దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి బాబు నైటీలు.
మీరు నిజంగా అమ్ముకో షాపులు చిన్న చిన్న వ్యాపారస్తులు అయితే మీ దగ్గర కూడా మళ్ళీ వచ్చి పట్టుకెళ్తారు. అంత బాగుంది క్లాత్ క్వాలిటీ కూడాను. చూ నూట ఎనభై రూపాయలు.
వన్ ఎయిటీ అమ్మ ఇది అయితే నూట ఎనభై రూపాయలు. కాలర్ నెక్
చూడండి, కాలర్ నెక్ వచ్చింది, నెక్ దగ్గర మనకి కింద పైపింగ్ వచ్చింది, బటన్స్ వచ్చాయి ఫ్రంట్.
చాలా బాగుంటుంది అమ్మ.
ఇందులోని కలర్స్ చూడండి.
ఇందులో ఒక టెన్ కలర్స్ ఇదిగానమ్మ. అన్ని బ్రాండెడ్ క్వాలిటీ, అన్ని ఫ్రెష్ అమ్మ మన దగ్గర, అన్ని నెంబర్ వన్ క్వాలిటీ
మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఫ్రెష్ ఉంటాయి.
ఫ్రెష్ ఉంటాయి మన దగ్గర, బ్రాండెడ్ క్వాలిటీ అది చాలా బాగుంటుంది.
మీకు అసలు చిన్న డ్యామేజ్ కానీ ప్రింట్ మిస్టేక్ కానీ అలాంటివి ఏమీ ఉండవు.
ఫ్యాబ్రిక్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటాయి డిజైన్స్ అయ్యి. అది అమ్మ
చాలా బాగున్నాయి.
రజవాడీలో ఇదో క్వాలిటీ అమ్మ, ఇది చాలా బాగుంటుంది. రజవాడీలో ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ వస్తుందమ్మా, చాలా బాగుంటుంది అమ్మ డిజైన్స్ అయ్యి.
చూడండి, పైన రౌండ్ నెక్ వచ్చి జూలు వర్క్ అయితే థ్రెడ్ వర్క్ వచ్చింది. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను.
క్వాలిటీ మాత్రం heavy quality, branded, only fresh అమ్మ.
piping వచ్చింది. ఓన్లీ ఇక్కడ ఫ్రెష్ ఐటమ్సే ఉంటాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
సైజ్ కూడా ఫ్రీ సైజ్ అమ్మ, అన్ని ఫ్రీ సైజ్ ఉంటాయి.
అవును. ఇవి ఎంత పడుతున్నాయి సార్?
వన్ ఎయిటీ ఫైవ్ అమ్మ ఇది.
నూట ఎనభై ఐదు రూపాయలు.
ఇది అమ్మ టెన్ కలర్స్ వస్తాయమ్మ, టెన్ డిజైన్స్ వస్తాయమ్మ. బండిల్కి ten colours, ten piece, ten designs వస్తాయమ్మ. ఇలా క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీ, బ్రాండెడ్ అన్నీ. ఫినిషింగ్ అవి చాలా బాగుంటాయి డిజైన్స్ అవి. ఇదొకటి రజవాడీలో ఇదొకటి అమ్మ వీ నెక్ మేడమ్, చాలా బాగుంటుందమ్మా. వీ నెక్ ఈ ఫ్రంట్ వచ్చింది వర్క్, బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తుందమ్మ. ఇలా
అబ్బో, నైట్ కూడా back side front side.
Front back work వస్తుందమ్మా. వీ నెక్ చాలా బాగుంటుందమ్మా, ఫ్రీ సైజు, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇందులో కూడా కలర్స్ ఇగమ్మా, టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ వస్తాయమ్మా. అన్నీ ఫ్రెష్ అమ్మ, అన్నీ బ్రాండెడ్ క్వాలిటీ అన్నీ. ఫినిషింగ్ అది చాలా బాగుంటుంది, నీట్గా వర్క్ అది. ఇదిగమ్మ
ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
చేసారు.
మినిమం బిల్లు మనం మూడు వేల నుంచి చెయ్యాలండి.
ఇదిగమ్మ
కొరియర్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలి.
ఇదిగమ్మ ఇదో క్వాలిటీ అమ్మ రజవాడీలో. ఇది ఎదర వర్క్ వస్తుందమ్మా, లేస్ మోడల్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది, లేటెస్ట్ మోడల్. ఓకేనండి, లేటెస్ట్ మోడల్ ఇది కూడా చాలా బాగుంటుంది వర్క్ అది.
సరే. ఇందులో కూడా మనకి టెన్ కలర్స్ ఉన్నాయి.
ఇందులో కూడా టెన్ పీస్ వస్తాయమ్మా. ఇది కూడా వన్ ఎయిటీ ఫైవ్ అమ్మా. అన్నీ ఫ్రెష్ ఉంటాయి, బ్రాండెడ్ రకాలు, ఫినిషింగ్ అవి చాలా బాగుంటాయి. లేటెస్ట్ మోడల్ మార్కెట్లో ఎవరి దగ్గర ఉండదు ఐటెం, అలా ఉంటుంది క్వాలిటీ అది.
ముందు క్వాలిటీ అండి, క్వాలిటీ పరంగా బెస్ట్ wholesale షాపు
మెయిన్ క్వాలిటీ చాలా బాగుంటుందమ్మా. ఒకసారి మా దగ్గర ఆర్డర్ ఇచ్చారు, రెండోసారి మీరే రిప్లై ఇస్తారు ఆర్డర్, చాలా బాగుంటుంది క్వాలిటీ.
అలా తీసుకుంటారు. అవును.
ఇదో మోడల్ అమ్మ బండిలు. ఇది పలక మేడం, ఫ్రంట్ బ్యాక్ పలక మేడం. ఇది చాలా బాగుంటుందమ్మా, ఇది క్వాలిటీ లేటెస్ట్ మోడల్ పలక మేడం. ఇందులో కూడా ఇంకా టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ వస్తాయి మేడం.
మనం టెన్ తీసుకోవాలండి. మళ్ళీ ఫోన్ చేసి ఫైవ్ ఇవ్వండి అలా అడగండి.
ఓన్లీ టెన్ అండి.
చెప్తున్నవి హోల్సేల్ ప్రైస్లు కాబట్టి మనం టెన్ ఖచ్చితంగా తీసుకోవాలి.
రజవడిలో ఎంబ్రాయిడింగ్ వర్క్ అమ్మ, పలక మేడ చాలా బాగుంటుంది. ఇదిగమ్మ డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి, లేటెస్ట్ మోడల్.
ఓకే, ఎంత పడుతుంది సార్?
ఇది టూ హండ్రెడ్ తల్లి.
Two hundred.
చాలా హెవీ క్వాలిటీ అమ్మా, ఫ్రెష్ అన్ని డిజైన్స్ అవి చాలా బాగుంటాయి, క్వాలిటీ మోడల్స్ అవి.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇందులో కూడా మనం పది తీసుకోవాలి.
పది పీసులు అమ్మ, కరెక్ట్ పది పది రంగులు పది డిజైన్లు వస్తాయి. ఇది రజవాడి హెవీ క్వాలిటీ అమ్మ. ఇది మిక్స్ అండ్ మ్యాచ్ అమ్మ, బాడీకి వచ్చింది, హ్యాండ్స్ కూడా వస్తుంది డబల్ రంగు, చాలా బాగుంటుంది అమ్మ. లేటెస్ట్ మోడల్ ఇది, మిక్స్ అండ్ మ్యాచ్ అమ్మ.
ఓకే, ఇది ఎంత పడుతుంది సార్ ప్రైస్?
ఇది నూట ఎనభై ఐదు అమ్మ, వన్ ఎయిటీ ఫైవ్ అమ్మ ఇదిని.
నూట ఎనభై ఐదు రూపాయలు.
ఇది హెవీ క్వాలిటీ, అన్ని బ్రాండెడ్ ఉంటాయమ్మా దగ్గర, ఓన్లీ ఫ్రెష్ ఉంటాయమ్మా. టెన్ పీసులు ఉంటాయమ్మా, పది రంగులు పది డిజైన్స్ వస్తాయి ఇలా కలర్స్ అన్ని హోల్సేల్. ఇదిగా
ఓకే,
చూడండమ్మా, ఇప్పుడు లేటెస్ట్ మోడల్గా ఆల్ఫిన్ అని స్పన్ నైటీలు అమ్మ, ఆల్ఫిన్ వస్తుంది. ఇందులో వర్క్ వస్తుంది, బటన్ టైప్ వస్తుంది, మోడల్ చాలా బాగుంటుంది అమ్మ. హోల్సేల్ ప్రైస్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు అమ్మ.
మూడు వందల యాభై.
సైడ్ పాకెట్ కూడా వస్తుంది అమ్మ, సైడ్ పాకెట్.
ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
ఇందులో ఉంటే దగ్గర దగ్గర ఒక ట్వంటీ కలర్స్ వస్తాయమ్మ.
మీరు వీడియో కాల్ చేస్తే ఏ కలర్స్ అంటే సార్ ట్వంటీ అంటే టెన్ తీసుకోవచ్చా?
నేను తీసుకొచ్చాను.
ఓకే,
ఓన్లీ పాప్లేనమ్మ ఇది, ఇక్కచ్చి రెండు మీటర్లు వేస్తామండి. సైజ్ చాలా ఫ్రీ సైజ్ అమ్మ, రంగు అది పోదు గ్యారంటీ. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అమ్మ ఇది big size, only hundred rupees.
hundred rupees.
ఇందులో నలభై రంగుల దాకా వస్తాయమ్మ. అమ్మా ఓన్లీ పాప్లేను, number one quality, free size. Lining అమ్మ, ప్యూర్ కాటన్ ఉంటుంది మా దగ్గర. హండ్రెడ్ కలర్స్ వస్తాయమ్మా. ఇలా బండ్లకి యాభై పీసులు ఉంటాయమ్మా. అలా వంద రంగుల చార్ట్ వస్తుందమ్మా. ప్యూర్ కాటన్ ముప్పై ఐదు రూపాయలు హోల్సేల్, ముప్పై ఐదు రూపాయలు బ్రాండెడ్, ఓన్లీ ఫ్రెష్ అమ్మ అన్ని అనమాట.
ఓకే, ముప్పై ఐదు. మీటరా సార్?
మీటర్ ముక్క ఫ్రెష్ ప్యూర్ కాటన్ ముప్పై ఐదు రూపాయలు, వంద కలర్ చార్ట్ వస్తుందమ్మా.
ఒకటి ఓపెన్ చేయండి సార్. ముప్పై ఐదు రూపాయలు.
ఇది అమ్మ ప్యూర్ కాటను నిక్కచ్చి మీటర్ ముక్క ప్యూర్ కాటన్. ఇది అమ్మ
అబ్బా చాలా బాగుందండి.
pure cotton
Thirty five rupees.
number one quality, two by two original అమ్మ ఇది, చాలా బాగుంటుంది. మాధవి కంపెనీ మిక్కచ్చి మీటర్ ముక్క సిక్స్టీ రూపీస్ అండి, అరవై రూపాయలు.
అరవై రూపాయలు.
ఇది వంద రంగులు చార్ట్ ఉంటుంది అమ్మ. Two by two original number one quality అమ్మ, చాలా బాగుంటుంది క్వాలిటీ అది. ప్రింట్లో బాగా వెళ్తున్నాయి అమ్మ ఇవి, కలంకార్ ప్రింట్లు. ఇది ప్యూర్ కాటను నిక్కచ్చి మీటర్ ముక్క, హోల్సేల్ అలా పాతి బండ్లు ఉంటాయి అన్నమాట.
ఎంత అన్నారు సార్ ఇవి?
నలభై ఆరు రూపాయలు అమ్మ,
నలభై ఆరు రూపాయలు. Okay.
Pure cotton number one అది బాగుంటుంది. ఇక్కత్ ఇది కూడా బాగుంటుంది అమ్మ, టెన్ పీస్ ప్యాకింగ్ వస్తాయి. ఇది నిక్కచ్చి మీటర్ ముక్క, ఇక్కత్ ఫ్యాన్సీ అమ్మ ఇది, చాలా బాగుంటుంది బండ్లు. తొంభై రూపాయలు అమ్మ ఇది
ఓ తొంభై రూపాయలు.
ఫ్యాన్సీ.
ఇవన్నీ తీసుకోవాలి కదా సార్? ఎన్ని ఉన్నాయి?
టెన్ పీస్ ఉంటాయి బండ్లు, పౌచ్ ప్యాకింగ్ వస్తుంది ఇలాగా.
టెన్ ఉన్నాయి.
అమ్మ. పాప్లైన్ పాల్స్ పెద్ద సైజు నిక్కస్ రెండు మీటర్లు టెన్ రూపీస్ అమ్మ.
Ten rupees.
Ten rupees.
అంటే ఇవి ఎలా తీసుకోవాలి సార్?
అవి మినిమం యాభై పీసులు పాతి పీసులు కానీ తీసుకొచ్చాము.
పది రూపాయలు.
పాతి పీస్ కానీ తీసుకోవచ్చు.
పాతిక నుంచి తీసుకోవచ్చు, పది రూపాయలు.
పది రూపాయలు piece. Poplin number one quality.
Number one quality. Okay
ఈ పెట్టికోట్స్ బాగుంటాయి మా ఆల్ఫా కంపెనీ. ఇందులో సాదా మోడల్ ఉంటుంది, బ్రా మోడల్ ఉంటుందమ్మా.
ఓకే.
ఇది కరెక్ట్ పన్నెండు పీసులు వస్తాయి, పన్నెండు రంగులు వస్తాయి. సాదా అయితే వన్ థర్టీ, బ్రా టైప్ అయితే వన్ ఫార్టీ.
ఓకే.
ఇదేమో ఆల్ఫిన్లో బ్రాండెడ్ అమ్మ. ఇది ఫ్రీ సైజ్ ఉంటుంది. ఇది చూడమ్మా, చాలా హెవీ క్వాలిటీ. ఐదు యాభై అమ్మ. ఇది ఐదు వందల యాభై ఇష్టం ఉంటుంది ఐటమ్, మోడల్ అది, క్వాలిటీ బ్రాండెడ్ అమ్మ.
ఐదు వందల యాభై. ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
ఇందులో వస్తే మన దగ్గర ట్వంటీ కలర్స్లో వస్తాయి.
Twenty colours. ఇది నైట్ అయినా సార్?
ఇది నైట్ అమ్మా. ఇప్పుడు ఫ్రాక్ మోడల్ టైప్ వస్తుంది కదా, సిక్స్ హండ్రెడ్ అమ్మ ఇది.
ఫ్రాక్ మోడల్లో ఉంది. Six hundred.
చాలా బాగుంటుంది లేటెస్ట్ మోడల్. బ్రాండెడ్ ఇప్పుడు లేటెస్ట్గా పడుతున్నారు, చాలా బాగుంటుంది అమ్మ ఇది. ఐదు యాభై అమ్మ ఇది లేటెస్ట్.
హ్యాండ్స్ కూడా వర్క్ అయితే వచ్చింది చూడండి.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్. సైడ్ పాకెట్ అది వస్తుంది. నేను బాగుంటాయి. హోల్సేల్ వచ్చి అమ్మకి అయ్యి
ఇవేంటి సార్, టూ పీసా?
టూ పీస్ కదండి, త్రీ పీస్ ఉంటాయి సెట్టింగ్. త్రీ హండ్రెడ్ పడుతుంది.
ఓపెన్ చేయండి sir. three హండ్రెడా?
Three hundred Three hundred చాలా బాగుంటుంది క్వాలిటీ. ఆల్ఫిన్ అని
Okay, three hundred.
three hundred side pocket అది వస్తుంది, ఫ్రీ సైజ్ అమ్మ.
అందులో కలర్స్. అవును.
కలర్స్ అమ్మా కూడా చాలా బాగుంటాయి అమ్మా. క్వాలిటీ చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇందులో L, X L, double X L, triple X L కూడా ఉంటాయమ్మా.
L, X L, double X L, triple X L వరకు ఉంటాయి.
Double X L, triple X L. Umbrella cutting వస్తుందమ్మా. అంబ్రెల్లా కటింగ్ వస్తుంది.
ఎంత పడుతుంది సార్?
అంబ్రెల్లా కటింగ్ వచ్చి ఆరు యాభై అమ్మ.
ఓకే.
అంటే ఇదిగమ్మా చాలా బాగుంటుందమ్మా క్వాలిటీ అది. చున్నీ కూడా చాలా బాగుంటుంది. దుప్పటి నెంబర్ వన్ క్వాలిటీ దుప్పటి.
ఆరు వందల యాభై.
ఆరు యాభై తల్లి. L, X L, double X L, triple X L ఏదైనా ఒకటే రేట్ అమ్మ. వన్ పీస్ బండ్లు ఇలా ఉంటాయమ్మా. టెన్ కలర్స్ ఇలా వస్తాయి బండిల్ ప్యాకింగ్.
సార్ ఇవి ఎలా తీసుకోవాలి?
టెన్ పీస్ ఉంటాయమ్మా.
టెన్ తీసుకోవాలా?
టెన్ తీసుకోవాలి హోల్సేల్.
తీసుకుంటే ఆ ప్రైస్ పడుతుంది.
ఈ బాబు టవల్స్ అన్ని చాలా బాగుంటాయమ్మా. బాబు టెక్స్టైల్ పీస్ చాలా బాగుంటుంది క్వాలిటీ. ముప్పై ఆరు డెబ్బై రెండు సైజు, పెద్ద సైజ్ అమ్మా. ప్యూర్ కాటన్ అమ్మ ఇది. నూట ముప్పై రూపాయలు పీస్ వచ్చి ఆరు పీసులు ఉంటాయమ్మ ఇవి.
ఆరు తీసుకోవాలి.
ఆరు తీసుకోవాలి, వన్ థర్టీ. ఇదేమో ఇది ముప్పై ఆరు డెబ్బై రెండు అమ్మ, యాపిల్ ఇది చాలా బాగుంటుంది క్వాలిటీ, ప్యూర్ కాటన్, ఆరు పీసులు ఉంటాయి. Hundred rupees.
Hundred rupees.
Hundred. ఇక పీత మార్కులు ఇంగి చాలా బాగుంటాయి అమ్మ క్వాలిటీ. రెండు పాతికి వస్తాయి, చాలా బాగుంటాయి క్వాలిటీ.
ఎంత అన్నారు సార్? రెండు వందల పాతిక మీటరేజా?
రెండు పాతి మీటరేజ్ అండి. రెండు పాతి.
ప్రైస్
ప్రైజ్ వచ్చి మీకు నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు.
బ్రాండెడ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. Heavy quality, pure cotton number one. Heavy quality నూట అరవై ఐదు రూపాయలు అమ్మ.
నూట అరవై ఐదు.
ప్యూర్ కాటన్ చాలా బాగుంటాయి. కలర్ షర్ట్ అయ్యింది. మినిమం టెన్ పీస్ వస్తాయమ్మ. దీపక్ చాలా బాగుంటుంది క్వాలిటీ అమ్మ.